నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మమత గురించి తెలుసుకుందాము. మమత ఒక ప్రైమరీ స్కూల్లో ఒక గ్రామంలో చదువుకుంటుందన్నమాట. నేను ఒకసారి ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఫ్రాకు చాలా చిరిగిపోయి ఉందన్నమాట. అందరూ ఆడుకుంటున్నారు. ఆడుకునే సమయంలో ఆ ఫ్రాక్ కాస్త పూర్తిగా చిని చిరిగిపోయింది. అమ్మాయి ఏడుస్తూ ఉండిపోయింది. నాకు చాలా బాధేసింది. తర్వాత నేను కనుక్కున్నాను, ఆ అమ్మాయి ఇది ఏంటి, ఎందుకు అలా అలా వేసుకొని వచ్చింది డ్రెస్ అని కనుక్కుంటే, ఆ అమ్మాయి గురించి వాళ్ళ స్నేహితులు, టీచర్స్ చెప్పారు. ఆ అమ్మాయి వయసు అప్పుడు ఆరేళ్ళు ఉంటుంది అంతే. ఆ అమ్మాయి వాళ్ళ మదరు ఆ అమ్మాయి పుట్టిన వెంటనే చనిపోయిందంట. సో ఆ అమ్మాయికి నాన్న, ఒక అన్న ఉన్నారనమాట. సో వాళ్ళిద్దరికీ ఆరు సంవత్సరాల అమ్మాయి వంట చేసి స్కూల్కి వస్తుందని చెప్తే నేను చాలా ఆశ్చర్యపోయాను. అంత చిన్న అమ్మాయికి అంత బాధ్యతలా అని బాధేసింది. తర్వాత ఏం చేశాను, నేను కాలేజ్కి వచ్చిన తర్వాత మా స్టూడెంట్స్కి ఈ విషయం చెప్పాను. ఒక అమ్మాయి మమత అని ఉంది, ఆ అమ్మాయికి మనం ఏమైనా సపోర్ట్ చేద్దామా అని. అంటే పిల్లలు అన్నారు, ఎలా చేద్దామంటే నిన్న బుక్స్ తీసుకుందాము, అమ్మాయికి కావాల్సిన బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నీ మనం ప్రొవైడ్ చేద్దాము అని చెప్పాను. అది కాస్త అందరూ కాలేజీలో పిల్లలు స్ప్రెడ్ చేసుకొని చాలా క్లాత్స్ కలెక్ట్ చేశారు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నమాట కలెక్ట్ చేశారు. సరే, ఆ అమ్మాయితో పాటు ఇంకా మిగతా వాళ్ళకు కూడా అందరికీ ఇవ్వడానికి పనికొస్తాయని నేను చాలా సంతోషంగా అవన్నీ తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చినప్పుడు అన్నీ ఓపెన్ చేసి చూస్తుంటే ఒక స్పెషల్ కవర్ కనిపించింది అనమాట అందులో, ఆ ప్యాకెట్స్లలో. ఏంటబ్బా అని చూస్తే అందులో ఒక చిన్న లెటర్ ఉంది. మా స్టూడెంట్ రాసింది, ఇది చెల్లి మమతకు ఇవ్వగలరు మేడం అనేసి. నేను ఏంటబ్బా అని చూస్తే అందులో బ్యాంగిల్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఒక కొత్త డ్రెస్ ఉంది, చెప్పులు ఉన్నాయి. నాకు చాలా సంతోషం వేసింది. ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆ అమ్మాయి ప్రేమకి, తన తోటి చెల్లి పైన ఉన్న ప్రేమకి సరే అనేసి ఆ బ్యాంగిల్స్ ఇచ్చేసాను. ఆ డ్రెస్ వేసుకోమని చెప్పాను. అది ఆ రోజంతా అక్కడే ఉన్నా అనమాట నేను. ఆ పిల్లలతో యాక్టివిటీస్ చేయిస్తూ, ఆడుతూ పాడుతూ చాలా హ్యాపీగా అనిపించింది. నేను గమనించిన విషయం ఏంటి అంటే, ఆ మమతకిచ్చిన గాజులు ఐదు నిమిషాలు చూసేసరికల్లా ఇంకోళ్ళ దగ్గర ఉన్నాయి. అలా అలా ఇంకో ఇంకో పది నిమిషాలకు చూస్తే ఇంకొకరు వేసుకొని ఉన్నారు. ఆ గాజులు అలా సాయంత్రం వరకు వెళ్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి, అన్నీ చేతులు మారుతూనే ఉన్నాయి. అసలు నాకైతే ఎంత ఆశ్చర్యం వేసిందంటే, ఆ పరిస్థితులలో వేరే పిల్లలైతే గాజులు ఇచ్చేవాళ్ళ ఫస్ట్ క్వశ్చన్. తర్వాత వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి అండర్స్టాండింగ్ ఆ పిల్లల మధ్యలో చూడండి, అందరూ వేసుకుంటున్నారు ఆ గాజులు. వేసి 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 చివరికి స్కూల్ అయిపోయే టైంలో మమతకి ఆ గాజులు తిరిగి వచ్చేసాయి.
దీంట్లో మనం ఏమర్థం చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. అసలు త్యాగ గుణం అనిపించింది నాకు ఆ అమ్మాయిది. అసలు అంత చిన్న అమ్మాయి, ఆరు సంవత్సరాల అమ్మాయిలో ఎంత గొప్ప మనసు చూడండి. మొదటిసారి అమ్మాయి గాజులు వేసుకుంది, కానీ తన స్నేహితులకు కూడా అలాంటి గాజులు వేసుకునే అవకాశం ఇచ్చింది చూడండి. అది మన సంస్కారం అంటే, సంస్కృతి అంటే, మన మన భారతదేశ సంస్కృతి అంటే అదేనేమో ఫ్రెండ్స్. ఈ కథ మీకు చెప్పాలనిపించింది. ఇలా మమత లాంటి అమ్మాయిలు ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ మనము ఏదో రకంగా మన సేవలు అందించగలిగితే చాలా బాగుంటుందేమో. ఆలోచించండి ఫ్రెండ్స్.